హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరింత మందికి రికమెండేషన్ చేస్తుందండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రాజమండ్రి ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో నూట అరవై ఐదు గజాల్లో కట్టిన కడుతున్న డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మీకు కనుక నచ్చినట్లయితే ఫుల్గా ఫినిష్ చేసి అయితే ఇస్తారండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ప్రతి గదిలోనూ కిటికీలు, అల్మారాస్, నెక్స్ట్ గ్రానైట్ గుమ్మాలు అయితే వస్తాయండి. గుమ్మాలు కూడా మన గ్రానైట్ గుమ్మాలు వస్తున్నాయి ఫ్రెండ్స్, చెదలు పట్టకుండా ఉంటాయండి. ఇది కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నూట అరవై ఐదు గజాల్లో కడుతున్న నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది రాజమండ్రి కొంతమూరులో అయితే ఉందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉంది ఫ్రెండ్స్. మనకి ప్రతి గదిలోనూ పైన సీలింగ్ వర్క్స్ అయితే ఫినిష్ అవుతున్నాయండి. కలరింగ్ వర్క్స్ మొత్తం మీకు నచ్చినట్లుగా ఫినిష్ చేసి అయితే ఇస్తారండి. మనకి దేవుడి రూమ్ కూడా సపరేట్గా వచ్చింది ఫ్రెండ్స్. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. వంటిల్లో కూడా మనకి అల్మారా వర్క్, సిమెంట్ అల్మారా వర్క్ అయితే ఫినిష్ అయింది ఫ్రెండ్స్. పైన కూడా మనకి స్టోరేజ్ అంటూ ఉందండి. చుట్టూరా కూడా మనకి స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు రాజమండ్రి, రాజమండ్రి చుట్టుపక్కల లేదా వేరే చోటైనా సరే ఇల్లు అమ్మదలిస్తే కనుక మా ఛానల్లో అయితే మేము ప్రమోట్ చేస్తామండి, వీడియో రూపంలో పెడతాము. మీరు చేయాల్సిందల్లా వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. నూట అరవై ఐదు గజాల్లో నిర్మిస్తున్న నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్, అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి హాల్ వచ్చి టీ షేప్ హాల్ వచ్చిందండి. మాస్టర్ బెడ్రూము, సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి స్పేషియస్గా వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మొత్తం టూ వాష్రూమ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. వెనకాల అయితే ఇంకో కామన్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీని రేట్ వచ్చి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు.
ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ ఇంటి యొక్క డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటేనే మన ఛానల్లో వీడియోస్ అన్న రూపంలో అప్లోడింగ్ అయితే జరుగుతుందండి. మీరు మమ్మల్ని పర్సనల్గా అయినా వచ్చి మీట్ అవ్వచ్చు. మాకు office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న S S Communications అండి. మా దగ్గర డాక్యుమెంటరీ వర్క్తో పాటు నోటరీ వర్క్ సరిపోతాయి. Thank you for watching. Me Sunitha.